ఇక్కడ చాలా విచిత్రమైనటువంటి ప్రశ్న ఒకటి వచ్చింది. ఏమంటే, స్వామి మీరు దేవతని ఆవాహన చేస్తే దాని ఉద్వాసన కూడా చెప్పాలి అని చెప్పారు కదా, బాగుంది. రేపటి నుంచి శ్యామ శ్రావణ మాసం, రేపు ఎనిమిదవ తారీఖు వరలక్ష్మి వ్రతం, ఆ వ్రతం వస్తుంది. అవి ప్రతి వాళ్ళు కూడా ఇంట్లో వరలక్ష్మీదేవిని అర్చిస్తారు. అటువంటి సమయంలో కలశం పెట్టి కలశంలోకి దేవతని ఆవాహన చేస్తారు, పూజ చేస్తారు. పూజ అయిపోయిన తర్వాత మరి ఆ కలశానికి ఉద్వాసం చెప్పాలా అక్కర్లేదా? మీరు చెప్పినటువంటి దాని ప్రకారం ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేసి ఆవాహన చేసినటువంటి ప్రతి దేవతకి కూడా ఉద్వాసం చెప్పాలి అన్నారు. మరి ఇప్పుడు ఇక్కడ ఉద్వాసం చెప్పాలా అక్కర్లేదా? లక్ష్మీదేవికి ఉద్వాసం కనుక చెప్తే ఇంట్లో వెళ్ళిపోతుంది కదా. లక్ష్మీదేవికి ఉద్వాసం చెప్తున్నాము అంటే ఆవిడ మన ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతుంది కదా. మరి అది ఎట్లా ఒప్పుకుంటాం మనం? ఆవిడ మన ఇంట్లో ఉండాలి కదా, ఇదే కదా మన కోరిక. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? ఉద్వాసం చెప్పాలా అక్కర్లేదా? ఇది వాళ్ళకు వచ్చినటువంటి అనుమానం. చాలా జెన్యున్ అయినటువంటి అనుమానం ఇది. చూడండి, అందరికీ ఉన్నటువంటి అనుమానమే ఇది. మన లెక్క ప్రకారం మీరు కలసం పెట్టి అందులో దేవతని ఆవాహన చేస్తే ఆ దేవతకు ఉద్వాసం చెప్పి తీరాలి. మరి చెప్పాలి అంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఓకే, పోనీ చెప్పకుండా ఉందాము అంటే మీ ఇంట్లో దేవతార్చన ఉందా? ఆ దేవతా మందిరంలో లక్ష్మీదేవి ఉందా? ఒకవేళ ఆ దేవి గనక, అమ్మవారు గనక లక్ష్మీదేవత మీ దేవతా మందిరంలో నిత్య పూజలో ఉండేటైతే మీరు ఉద్వాసం చెప్పక్కర్లా. కలశంలో ఉన్నటువంటి ఈ దేవతకి ఉద్వాసం చెప్పాలి, చెప్పడం ఇష్టం లేదు అనేటప్పుడు ఆ దేవతను తీసుకెళ్ళి మీ పూజా మందిరంలో పెట్టుకోండి. అప్పుడు చెప్పండి, కలశ గుమ్మంలో ఉన్నటువంటి దేవత వచ్చి మా పూజా మందిరంలో ప్రవేశించు అని అడగండి. ఆ పూజా మందిరే ప్రవేశయామి అని అక్కడికి తీసుకెళ్ళి కూర్చోబెట్టుకుని మీరు ఆ దేవతను ప్రతిరోజు పూజ చేయాలి. అప్పుడు ఇది మీరు నిర్ణయించుకోండి. కలశంలో ఉన్నటువంటి లక్ష్మీదేవిని ఉద్వాసం చెప్పడం ఎవరికీ ఇష్టం ఉండదు. అలాంటప్పుడు మీరు ఆ దేవతను తీసుకెళ్ళి మీ ఇంట్లో నిత్య పూజా మందిరంలో ప్రవేశపెట్టండి. ఇది ఒక్కటే మార్గం.